అభినవ్ సలహా మేరకు అనన్యకి ఒక ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అవుతాడు చంద్రశేఖర్. అభినవ్ మీద అనన్య ఫైర్ అవడం చూసి, అభినవ్ చేసిన తప్పేంటి, ఎందుకు అతన్ని తిడుతున్నావు అని ప్రశ్నించాడు రాజీవ్. మీరు అతన్ని వెనకేసుకుని రాకండి నాన్న, అతను చేసిన తప్పేంటో కొంచెం ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది అని రోషంగా అరిచింది అనన్య. మాట్లాడితే మీనింగ్ ఉండాలనన్య, తాతయ్య నీకు ఛాన్స్ ఇవ్వడమే గొప్ప అచీవ్మెంటు, అందుకు సంతోషించకుండా నా మీద పడతావేంటి అని చిన్నబుచ్చుకున్నాడు అభినవ్. ఏడ్చావులే, సోమవారం రోజు ప్రోటాన్ కంపెనీతో డీల్ ఫైనలైజ్ అవుతుంది. ఇవాళ శుక్రవారం. ఇప్పటికే తన స్ట్రాటజీతో ప్రోటాన్ కంపెనీ అఫీషియల్స్ని సన్నీ ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఉంటాడు. ఈ 2 రోజుల్లో నేనేం అచీవ్ చేయగలను? ఆల్రెడీ ఒక స్టేజ్లో ఉన్న ప్రాజెక్ట్ని నేనేం చేసి బెటర్ చేయగలను అని అసలు విషయం చెప్పింది అనన్య. మొదటిసారి రాజీవ్కి అనన్య మీద కోపమొచ్చింది. టేబుల్ మీద గట్టిగా కొడుతూ, మీ తాతయ్య చెప్పినట్టే నువ్వు బిజినెస్లో టైం పెట్టాల్సి వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో పార్టీలకి క్లబ్బులకి తిరుగుతూ టైం వేస్ట్ చేశావు. బిజినెస్ విషయంలో నీకు సీరియస్నెస్ ఉంటే ఇప్పుడు ఇలా సాకులు వెతుక్కోవు, ఛాలెంజ్ లాగా తీసుకొని ఏదో ఒకటి చేస్తావు. అసలు తాతయ్య ఏదైనా అనగానే ఏడవడం లేదా సన్నీ విషయంలో జలసీ ఫీల్ అవడం తప్ప నువ్వేం చేశావు అని సీరియస్గా అడిగాడు. అనన్యకు ఉక్రోషం వచ్చింది. అందరూ నన్నే అనండి, ఈ ఇంట్లో ఏం జరిగినా నాదే తప్పన్నట్టు మాట్లాడతారేంటి అంటూ ఏడుపు మొదలుపెట్టింది. కూతురు ఏడుపు చూసి షర్మిలకు మనసు కరిగింది. ఊరుకో అనన్య, మీ నాన్న మాటలు పట్టించుకోకు. ఆయన ఊళ్ళో వాళ్ళని ఉద్ధరించడమే గాని మన సైడ్ ఎప్పుడైనా మాట్లాడా అని నిష్ఠూరంగా అంటూ అనన్య కన్నీళ్లు తుడిచింది. ఆ తర్వాత రాజీవ్ వైపు తిరిగి, అనన్య చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉంది కదా, ఆల్రెడీ సన్నీ అంతా సెట్ చేసుకున్నాక అనన్య వెళ్ళి ఏం చేస్తుంది? అక్కడ ప్రూవ్ చేసుకోవడానికే ఏమీ లేనప్పుడు ఇంకా ఛాలెంజింగ్గా తీసుకోవడానికి ఏముంది అని కోపంగా అడిగింది షర్మిల. నువ్వు చెప్తుంది నాకు అర్థమవుతుంది, కానీ అనన్యకి చిన్న పని చెప్పడానికే 10 సార్లు ఆలోచించే మా నాన్న ఇప్పుడు ఒక మంచి ఛాన్స్ ఇచ్చాడు షర్మిల. కాదని ఎలా అనగలవు? ఓడిపోయే మ్యాచ్ ఆడడం మూర్ఖత్వమే, కానీ మనం ఆనెస్ట్గా ఆడితే ఒక్కోసారి గెలుపు కూడా మన వెంటే వస్తుంది అని వేదాంతం పలికాడు రాజీవ్. అసలు దీనంతటికీ కారణమైన అభినవ్ వైపు తినేసేలా చూసిన షర్మిల, నీ దిక్కుమాలిన సలహా వల్లే ఇదంతా జరిగింది. నువ్వు వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా సమస్యలే తప్ప ఒక్క సొల్యూషన్ కూడా దొరకట్లేదు. దయచేసి నువ్వు డైనింగ్ టేబుల్ దగ్గరికి రాకు, మా డిస్కషన్స్లో ఇన్వాల్వ్ అవ్వకు, మా చావు మేము చస్తాం గానీ నువ్వు బెడ్రూమ్లోనే బ్రేక్ఫాస్ట్ చేయి నాయనా అని దండం పెట్టింది. కాఫీ సిప్ చేయబోతున్న రాజీవ్ కప్పుని టేబుల్ మీద పెట్టి, మళ్ళీ మొదలుపెట్టావా షర్మిల? అతన్ని అవాయిడ్ చేస్తే అనన్యకు నాన్న దగ్గర మంచి ఇంప్రెషన్ దొరుకుతుందా అని అడిగాడు. అది నాకు అనవసరం, ఇతని వల్లే అనన్య కెరీర్ రిస్క్లో పడింది, నేను మరో ఛాన్స్ తీసుకోను అని ఫైర్ అయింది షర్మిల. అనన్యకి నేను హెల్ప్ చేస్తాను అని అసలు విషయంలోకి వచ్చాడు అభినవ్. అతని వైపు అసహ్యంగా చూసిన అనన్య, ఏం చేస్తావు బాబూ, ప్రోటాన్ మేనేజరు మీ చుట్టం అనుకున్నావా నువ్వు చెప్పినట్టు వినడానికి అని షార్పుగా అంది.
వీడేం చేస్తాడో నాకు తెలుసు. నలుగురు రౌడీలు తీసుకెళ్లి సన్నీని కొడతాడు, నీ జోలికి రావద్దు అని బెదిరిస్తాడు. ఇక ఆలస్యంగా అయినా మీ తాతయ్యకి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు నిన్ను కంపెనీ నుంచి శాశ్వతంగా బయటికి పంపించేస్తాడు అని చిరాగ్గా అంది షర్మిల. నాకు రౌడీయిజం చేసే కర్మ లేదు అని డిక్లేర్ చేసిన అభినవ్, ఆల్రెడీ ప్రోటాన్ మేనేజర్స్కి సన్నీకి ఫ్రెండ్షిప్ అయిపోయింది కాబట్టి అనన్యకు స్పేస్ లేదు అని మీరు అంటున్నారు. దానికి ఒకటే సొల్యూషన్. అనన్య కోసం మనం ఇంకా హై లెవెల్లో ప్రయత్నాలు చేద్దాం. డైరెక్ట్గా టైగర్ని కాంటాక్ట్ చేసి డీల్ క్రాక్ చేస్తే సరిపోతుంది కదా అని సింపుల్గా తేల్చేశాడు అభినవ్. దేవుడా, పగటి కలలు కండం మానుకో అంటూ తల పట్టుకుంది అనన్య. షర్మిల మాత్రం ఎగతాళిగా నవ్వి, అవునవును, టైగరు నువ్వు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అందుకే నువ్వు ఏం చెప్పినా టైగర్ పాటిస్తాడు కదా అంది. టైగర్ గురించి కామెడీగా కూడా చులకనగా మాట్లాడదు షర్మిల, అది చాలా పెద్ద నేరం అని హెచ్చరించాడు రాజీవ్. నేనే టైగర్ అని తెలిస్తే షర్మిల గుండాగిపోతుందనుకుని నవ్వుకున్న అభినవ్, సన్నీకి చెక్ పెట్టగలిగేది టైగర్ ఒక్కడే, అందుకే మనం టైగర్ని కాంటాక్ట్ అవుదాం అని మళ్ళీ చెప్పాడు అభినవ్. రాజీవ్కి కూడా సహనం నశించడంతో, పొద్దున్నే తాగావా లేక రాత్రి తాగింది దిగలేదా అని సీరియస్గా అడిగాడు. ఏంటంకుల్ అంత మాట అన్నారు అని ఆశ్చర్యంగా అతని వైపు చూశాడు అభినవ్. లేకపోతే ఏంటి నీ పిచ్చి మాటలు? టైగర్ ఎక్కడున్నాడో ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలీదు. అతని గురించి జనం మాట్లాడుకోవడమే తప్ప అతన్ని చూసిన వాళ్ళు ఎవరూ లేరు. మరి టైగర్ని ఎలా కలుస్తావు అని కోపంగా అన్నాడు. అతని మాటలకి అభినవ్ సరదాగా నవ్వేశాడు. అదేనా మీ ప్రాబ్లము? టైగర్ ఉన్నాడని అందరూ అంటున్నారు కాబట్టి అతను ఖచ్చితంగా ఎక్కడో ఉండే ఉంటాడు. మీరు ఎక్కువ ఆలోచించకండి. నా దగ్గర కొన్ని ఐడియాస్ ఉన్నాయి, వాటిని ఫాలో అయ్యే టైగర్ని కలుస్తా అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. షర్మిలాకి ఓపిక నశించి, పోనీ ఓ పని చేయి, నువ్వు టైగర్ని కనిపెట్టి అనన్యతో మీటింగ్ ఫిక్స్ చేయి. వెంటనే నీకు డైవర్స్ ఇచ్చి టైగర్ని బాయ్ ఫ్రెండ్గా చేసుకుంటుంది మా అనన్య. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని ఎగతాళి చేసింది. అనన్యకు మాత్రం ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. ఇంకాసేపు ఇక్కడే ఉంటే నాకు పిచ్చి పట్టడం ఖాయం అంటూ విసురుగా లేచి బయటికెళ్ళిపోయింది. అనన్య వెనకాలే బయటికి వెళ్తూ, హే అనన్య, ప్లీజ్ లిజన్, నీకు టైగర్ని మీట్ అవ్వాలనుందా లేదా అని గట్టిగా అడిగాడు అభినవ్. పిచ్చోళ్ళు ఎలా ఉంటారో అని ఎప్పుడూ నాకు డౌట్ ఉండేది. నీ మాటలు విన్నాక అచ్చం నీలాగే ఉంటారు అని అర్థమైంది. నాకు జ్ఞానోదయం కలిగించినందుకు thanks అంటూ కారులో కూర్చుంది అనన్య. నేను నీకోసం ఇంత కష్టపడుతూ ఉంటే నన్ను పిచ్చోడంటావా? This is too much అంటూ రోషంగా అన్నాడు అభినవ్. పనికొచ్చే పని చూసుకో, నా టైం వేస్ట్ చేయకు అంటూ గిర్రున కారు తిప్పుకొని వెళ్ళిపోయింది అనన్య. రాక్షసి, కోహినూర్ డైమండ్ని ఎదురుగా ఉంచుకొని కూడా వాల్యూ తెలుసుకోలేకపోతుంది అనుకుంటూ తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభినవ్. అభినవ్ తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్లేసరికి ఎదురుగా టేబుల్ మీద ఏదో సర్దుతూ మీరా కనిపించింది. సడన్గా ఎంట్రీ ఇచ్చిన అభినవ్ని చూడగానే తడబడుతూ, గుడ్ మార్నింగ్ సార్ అంది. ఆమె చేతిలో ఉన్న ఫైల్ వైపు డౌట్గా చూస్తూ, నా క్యాబిన్లో నువ్వేం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు అభినవ్. మనకెంత ఫండ్స్ అవసరం అవుతుందో ఎస్టిమేషన్ వేయమన్నారు కదా సార్, అదే ఇది. చాలా జాగ్రత్తగా కాస్ట్ కట్టింగ్ చేశాను, అయినా కూడా మనకి చాలా పెద్ద అమౌంట్ అవసరం అవుతుంది సార్ అని గిల్టీగా చెప్పింది మీరా. Is it అంటూ ఆమె చేతిలోని ఫైల్ తీసుకుని అమౌంట్ చూశాడు అభినవ్. అందులో 6 కోట్లు అని కొటేషన్ కనిపించింది. ఇది ఫైనల్ నెంబరా అంటూ మీరాని కన్ఫర్మేషన్ కోసం అడిగాడు అభినవ్. ఎస్ సార్, మనం వెంటనే లోన్కి అప్లై చేయడం బెటరు. ఎక్కువ డాక్యుమెంట్స్ వర్క్ లేకుండా ఫాస్ట్గా అమౌంట్ రిలీజ్ చేసే బ్యాంక్ డీటెయిల్స్ కోసం ఎంక్వైరీ చేస్తున్నాను అని చెప్పింది మీరా. అమౌంట్ చెప్పా ఓకే, మరి ప్రోడక్ట్ ఎప్పట్లోగా రెడీ అవుతుందో డెడ్లైన్ లేదేంటి అంటూ ఫైల్ పేజీలు తిప్పాడు అభినవ్. మన చేతికి రాకుండా వర్క్ స్టార్ట్ చేయకుండా ప్రొడక్షన్ రిలీజ్ డేట్ ఎలా చెప్పగలం సార్ అంది మీరా. మనీ గురించి నువ్వు ఆలోచించకు మీరా, అదేం పెద్ద ఇష్యూ కాదు. కస్టమర్కి మనం ఎప్పుడు డెలివరీ ఇవ్వగలం అన్నది ఇంపార్టెంట్, అది ఫైల్లో మిస్ అయింది అంటూ చిరాకు పడ్డాడు అభినవ్. అతని వైపు వింతగా చూసింది మీరా. 6 కోట్లు పెద్ద విషయం కాదంటాడేంటి, అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడు అసలు అనుకుంది. ఎస్టిమేషన్ వేయడం అంటే డబ్బు గురించి మాత్రమే చెప్పడం కాదు మీరా. ప్రొడక్షన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అందులో పాసిబిలిటీస్ ఏంటి, ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఇలా 360 డిగ్రీస్ అప్రోచ్తో పక్కాగా ప్రాబ్లమ్స్ని వాటికి సొల్యూషన్స్ని లిస్ట్ చేయాలి. ఈ ఫైల్ చూస్తుంటే నీకు ఎస్టిమేషన్ రెడీ చేయడం కూడా రాదు అని అర్థమవుతుంది అంటూ కోపంగా అన్నాడు Abhinav. I'm very sorry sir, money ఎప్పుడు చేతికొస్తుందో తెలియకుండా ప్రొడక్షన్ రిలీజ్ డేట్ ఎలా చెప్పాలి అని డౌట్తో ఆగిపోయింది సార్. నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ జరగదు సార్ అని అపాలజీ చెప్పింది మీరా.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.